ఫ్రెండ్స్, మనం ఈరోజు చిత్తూరు డిస్టిక్ పలమనేరు తాలూకా పెద్దపంజాని మండలము రాయలపేటలో అయితే ఉన్నాము. ఇక్కడ భానుప్రకాష్ బ్రదర్ అయితే దాదాపు అంటే ఒక పది పదహైదు ఆవులు అయితే ఇక్కడ మనకు సేలింగ్ అయితే పెట్టాడు అన్నమాట. వాటి వివరాలు రేట్లు అన్నీ కూడా మనము అడిగి బ్రదర్ని అడిగి తెలుసుకుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మరెన్నో వస్తాయి. ఓకే, మరి బ్రదర్ని అడిగి చూద్దాము. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
ఇప్పుడు ఎట్లా మీరు ఎన్ని రోజుల నుంచి ఇవి ఈ విధంగా చేస్తున్నారు? ఇవి ఆవులు తీసుకురావడము ఇట్లా
ఇది టూ జనరేషన్స్ నుండి వస్తుందన్న.
పెద్దోళ్ళ కాలం నుంచి వస్తుంది.
ఫస్ట్ ఆయన చేస్తున్నాడు, మళ్ళీ మా నాన్న చేస్తున్నాడు.
ఇప్పుడు మీరు
నేను త్రీ ఇయర్స్ నుండి చేస్తున్నాను. నేను అన్ని జాబ్ కూడా చేస్తున్నాను బెంగళూరులో, అది ఇది కూడా చేస్తున్నాను,
ఇది కూడా చేస్తా ఉంటారు. మీ తల్లిదండ్రులకు కొద్దిగా హెల్ప్నెస్గా చేస్తూ ఉన్నావు, జాబ్ చేస్తూ కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నావు.
హెల్ప్ చేస్తున్నాను. అవును అవును.
ఇప్పుడు ఇవి ఆవులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
ఇది మేము పల్లెల్లో తిరిగి తెస్తాము, కొన్ని సంతల్లో తెస్తాము, మొత్తం తిరుగుతాము, అన్నీ కవర్ చేసి మేము. ఆయన ఒంగోలు ఒంగోలు ఆయనది ఆయనది ఒంగోలు.
ఉన్నాయి ఉన్నాయి.
ఆయన ఆవులు కొనడానికి మా మా దగ్గరకు వచ్చాడు, ఇట్లా ఇచ్చాం, వాళ్ళకి అమ్ముతుంటాం మేము.
అది ఇప్పుడు మీరు మీ పెద్దోళ్ళ టూ జనరేషన్ నుంచి ఇది మీరు కొద్దిగా దూరంగానే ఉండాలి.
అవును, త్రీ జనరేషన్స్ నుండి వస్తుంది.
త్రీ జనరేషన్ నుంచి మీరు ఇదే వ్యాపారం. మీ పేరు బ్రదర్?
మునీంద్ర. మునీంద్ర.
మునీంద్ర. మీరు కూడా ఇదే విధంగా మీ తండ్రి చేస్తున్నాడు, మళ్ళీ మీరు, మళ్ళీ కొడుకు, అది అబ్బాయి చేస్తా ఉన్నా కూడా మీరు ఈ విధంగా చేస్తారు.
హలో
ఇప్పుడు ఫస్ట్ మనం వచ్చేసి ఇది హెచ్ఎఫ్ కదా,
హలో, తోటిదా
హెచ్ఎఫ్.
ఇది హెచ్ఎఫ్. ఇది ఎంత ఇప్పుడు పాలుతో ఉందా సూడితో ఉందా?
ఇప్పుడు ఇప్పుడు
సూటి.
సూడే ఉందా? అదే అనమాట, సూడితో ఉంది. ఎన్ని పళ్ళతో ఉండొచ్చు ఇది?
ఇది పళ్ళు కొత్త కడ, రెండో ఈత.
ఇప్పుడు కొత్త కడ, రెండో ఈత కొత్త కడ. ఇది కెపాసిటీ ఎంత ఉంటుంది పాలు?
ఇది పది లీటర్లు పన్నెండు లీటర్లు
పది పన్నెండు లీటర్లు. అదే అనమాట. ఇప్పుడు ఒక పూటకు కాస్ట్ ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
ఒక పూటకి పూటకి. ఇప్పుడు ఎనభై రెండు వేలకు ఆయనకి అమ్మినాము.
ఇప్పుడు ఇది ఎనభై రెండు వేలకు అమ్మేసినారు. ఇది ఎక్కడ ఒంగోలు వల్ల? అదే అనమాట. ఇప్పుడు ఇదైతే సే సేల్ అయిపోయిందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓలిస్టనా? ఇది ఓలిస్టను రెండో ఈత.
ఇది రెండో ఈత ఓలిస్టన్.
ఇదెంత ఉండదు ఇప్పుడు పాలు?
ఇది ఏడు నుండి తొమ్మిది వరకు.
ఇప్పుడు అన్ని సూడావులే, అన్ని సూడే సూడావు.
ఇప్పుడు అన్ని చూడే మొత్తం అన్ని కూడా. పాలు ఎంత ఉన్నది ఇది?
ఏడు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్లు
ఏడు నుంచి ఎనిమిది లీటర్లు.
ఇస్తుంది.
ఇప్పుడు సెకండ్ లాక్ వేసిన.
అవును,
ఇది రేట్ ఎంత చెప్తున్నారు?
ఇది
ఇది యాభై ఏడు వేలకు వాళ్ళకి అమ్మినాము.
యాభై ఏడు వేలు సేల్ అయిపోయింది ఇది ఆల్రెడీ.
అవును అవును.
యాభై ఏడు వేలకైతే ఒంగోలు వాళ్ళకైతే సేల్ అయితే అయిపోయిందని బ్రదర్ చెప్తున్నాడు. దీని రేటు వివరం అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ పోలిస్తాను బ్రీడ్ ఆవు అయితే ఒకటి ఉంది, హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా.
ఇది ఎన్నో లాక్టివేషన్ బ్రదర్?
ఇది సెకండ్ సెకండ్ లాక్టేషన్.
ఇది కూడా సెకండ్ లాక్టివేషనే. ఇది ఎంత ఉన్నది పాలు?
ఇది పది లీటర్లు పిండింది అంట
పది లీటర్లు పూటకు, పూటకు రోజు మీద ఇరవై లీటర్లు.
ఒక పూట. రోజు మీద ఇరవై లీటర్లు పిండింది.
అదే అనమాట. పండ్లు ఇప్పుడు కొత్త కడ ఇది అనమాట.
పళ్ళు కొత్త కడ అన్న. అవును.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో ఏనొచ్చు ఇంకా?
ఇది ఒక పది నుండి పదిహేను రోజుల లోపు ఈనొస్తుంది.
పది నుంచి పన్నెండు రోజుల్లో మనకు దగ్గరకు వచ్చే కొద్దీ పొదువు అనేది ఇంకా చూశారు కదా పొదువు.
ఒక పదిహేను రోజులు పొదుగానే బాగా వస్తుంది. సన్ను తట్టుకొని బాగుంది.
దీనికి సంఖ సన్న అంతా కూడా బాగా హెవీగా ఉంది. ఇదే ఎంత చెప్పినారు కాస్ట్?
ఇది డెబ్బై వేలకు వాళ్ళకి సేల్ చేసినాను.
ఇది కూడా డెబ్బై వేలు సేల్ అయిపోయింది ఒంగోలు వాళ్ళకే మొత్తం అన్నీ కూడా.
అవును.
ఓకే, అదే అన్నమాట. ఇంకా ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ అనేది
హోలిస్టన్ క్రాస్.
హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ చూశారు కదా, సంఖ సన్న అంతా కూడా బాగుంది. ఇప్పుడు సూట్తో ఉంది అది, ఇది కూడా సూట్తో.
ఇది సూటుతున్నాను.
ఎన్ని రోజుల్లో దూడ వేస్తుంది?
ఇది ఒక రెండు మూడు రోజులు వేయచ్చు, ఒక వారం లోపు.
రెండు మూడు రోజుల్లో, వారం లోపల. ఇది ఎంత ఉంది పండ్లు?
ఇది పళ్ళు ఆరు పళ్ళు ఉంది.
ఆరు పండ్లతో ఉంది. అదే అనమాట. ఇది సెకండ్ లాక్టివేషన్.
సెకండ్ లాక్టేషన్.
పాలు ఎంత ఉంది అది? ఇది
ఇది పాలు ఒక ఎనిమిది నుండి పది లీటర్ల దాకా పిండొచ్చు.
ఎనిమిది నుంచి పది లీటర్లు అదే అనమాట. రేట్ ఎంత చెప్పినారు?
ఇది రేటు అరవై ఐదు వేలు పడింది.
అదే అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ బ్రదర్ అయితే హెవీ రేట్లు అయితే చెప్పడం లేదు, పాలు ఉన్నదాన్ని బట్టి రేట్లు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఒంగోలు వాళ్ళు అయితే ఇవి తీసుకున్నారు, ఆల్రెడీ తీసుకున్నారు. ఇంకా మీ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి ఆవులు, ఎప్పుడైనా కూడా ఆవులు మీ దగ్గర ఉంటాయి, ఎనీ టైం ఉంటాయి, ఎవరికి కావాల్సినా ఇబ్బంది లేకుండా.
ఎప్పుడైనా ఉంటాయి, ఎనీ టైం ఉంటాయి. ఎవరికి కావాల్సిన వస్తే
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కందు మీరే చూస్తారా?
అది వాళ్ళు వచ్చి చూసి అన్నీ చూసి ఇక్కడ వాళ్ళే తీసుకెళ్ళొచ్చు.
వాళ్ళే అంటే
మనమై మనమై మనం వేసి పంపించడం జరగదు. వాళ్ళే వాళ్ళే వచ్చి చూసి అన్ని రేటు మాట్లాడుకొని మనం తీసుకెళ్ళొచ్చు.
అంటే వెహికల్స్ అందు ఇక్కడ మీరు అరేంజ్ చేస్తారా
వెహికల్స్ వెహికల్స్ వాళ్ళకి ఫెసిలిటీస్ మొత్తం అరేంజ్ చేస్తాము.
మీరు?
మేము
వాళ్ళకి ఇబ్బంది లేకుండా వెహికల్స్ ఏమో వాళ్ళు చూపిస్తారు మీరు.
మేమే చూపిస్తాం. అన్ని ఆవులు కూడా పల్లెల్లో తిరిగి మొత్తం పాలు ఒక రెండు పూట్ల పిండి చూపించి అన్నీ చేస్తాం.
అదే ఓ పాడావులు అయితే రెండు పూట్ల తీసుకొని పట్టుకొని పోవచ్చు.
రెండు పూట్ల పాలు పిండి చూసుకొని పట్టుకున్నాం.
అదే అనమాట బ్రదర్ చెప్పేది. రెండు పూట్ల పాలు అయితే పిండుకొని తీసుకోవచ్చు అని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, ఇప్పుడు ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ చూసారు కదా, చాలా హెవీగా ఉంది.
ప్యూర్ హెచ్ఎఫ్ ఇది.
సంక సన్న అంతా కూడా చాలా బాగా హెవీగా ఉంది. ఇది ఇప్పుడు సూడిదైనా
ఒక ఒక పది నుండి పన్నెండు రోజులు, పదహైదు పదిహేను రోజులు ఇరవై రోజుల లోపు పడుతుంది అన్న ఈత వేస్తుంది.
పదహైదు రోజుల్లో ఈత వేస్తుంది. ఇది ఇప్పుడు సెకండ్ లాక్టివేషన్, ఇది
సెకండ్ లాక్టేషన్, పళ్ళు ఆరు పళ్ళుతో ఉంది.
ఆరు బండ్లతో ఉంది. ఇది సెకండ్ లాక్టివేషన్ ఆరు బండ్లతో అయితే ఉంది. పాలు ఎంత ఉంది అది ముందు?
పాలు ఇది వాళ్ళు పన్నెండు పన్నెండు మేము తెచ్చిన చోట ఇక్కడ పల్లెలోనే తెచ్చాము. పన్నెండు లీటర్ల పాలు పన్నెండు లీటర్ల పాలు పిండింది అని చెప్పి చెప్తున్నాం.
ఇది పన్నెండు లీటర్లు పాలు పిండింది. అది అనమాట హెవీగా ఉంది. ఆవు వచ్చేసి ఇది ఆరు బండ్లతో ఉంది.
పళ్ళు పళ్ళు ఆరు పళ్ళుతో ఉంది.
ఇప్పుడు సెకండ్ లాక్టివేషన్ ఆరు బండ్లతో ఉంది.
సెకండ్ లాక్టేషన్
ఓ పది రోజుల్లో ఈత వేయచ్చు.
ఒక పదిహేను రోజుల్లో పడుతుంది.
ఇది కూడా సేల్ అయిపోయిందా?
ఇది కూడా అయిపోయింది అన్న.
ఇది ఎంతకు అమ్మే?
ఎన ఎనభై వేలకి ఇచ్చాము.
ఇది ఎనభై వేలకు అమ్మేసినారు. అదే అనమాట ఫ్రెండ్స్, ఇది ఎనభై వేలకైతే సేల్ అయిపోయింది ఒంగోలు వాళ్ళకు. దర్శి వాళ్ళైతే తీసుకున్నారు. ఓకే, అదే అనమాట. ఆ బ్రదర్ అయితే తీసుకున్నాడు. ఇక్కడ ఇప్పుడు లోడ్ అయితే అవుతాయి. ఇక్కడ మనకు జెర్సీ ఆవు కూడా హెవీ ఆవు అయితే ఒకటి ఉంది. ఇది ఎన్నో ఈత? ఇది ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అంటే ఇప్పుడు చూడేనా? ఇది కూడా ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ?
సూడే. ఇది ఒక పదిహేను రోజులు పడుతుంది.
పది పదిహేను రోజుల్లో దూడ వేస్తుంది.
దూడేస్తుంది.
అదే అనమాట. ఆ పండ్లు ఎంత ఉంది ఇది?
ఇది పళ్ళు కొత్త కాడ వచ్చింది.
కొత్తగడ చూపు. అదే అనమాట. అదే కొత్తగడ అయితే వచ్చిందని బ్రదర్ చూస్తున్నారు కదా, అదే అనమాట. ఇప్పుడు ఇది ఎంత ఉంది? అది పాలు పూట మీద పది లీటర్లు,
ఇది పది లీటర్లు పాలు పిండింది అంటుంది. ఒక ఒక పూట మీద పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్లు పాలు పిండింది అంటుంది.
రోజు మీద ఇరవై లీటర్లు పాలు అదే అనమాట. ఇది ఇది కూడా సేల్ అయిపోయిందా?
అయిపోయిందన్న.
ఇది ఎంత సేల్ అయిపోయింది? ఇది అరవై ఏడు వేలకైతే ఇది ఒంగోలు దర్శి వాళ్ళకైతే తీసుకున్నారని బ్రదర్ చెప్తున్నాడు.
ఇది అరవై ఏడు వేలకు సేల్ అయింది.
ఇది కూడా సేల్ అయిపోయింది. అయ్యే మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా ఒకటి ఓలిస్టను ఆవు అయితే ఉంది, జాతీయ కులం అంట.
హోలిస్టన్ హోలిస్టన్ జాతీయ కులం.
ఇది కూడా బాగానే ఉంది. ఇది కూడా సూడేనా?
ఇది కూడా సూడే అన్న.
ఇది కూడా సూడావే.
హై,
కొద్దిగా కుర్సగా ఉంది కదా ఇది,
ఇది కాలు కొరసావన్న.
కాలు కుర్సావు అదే అనమాట. చూశారు కదా, శంకా సన్న అంతా బాగానే ఉంది.
అంతా బాగుంది.
ఇది ఇది కూడా బాగానే ఉంది. ఇది ఇది సెకండ్ లాక్టేషన్, ఇది థర్డ్ లాక్టేషన్.
అది థర్డ్ లాక్టేషన్ అన్న.
పాలు ఎంత ఉన్నాయి ముందు?
ఇది పాలు వాళ్ళు ఎనిమిది ఎనిమిది పిండామని చెప్పారు. మేము తెచ్చిన చోట పల్లెలో ఒక పూటకి ఎనిమిది ఎనిమిది పిండారు.
పూటకు ఎనిమిది ఎనిమిది లీటర్లు పల్లెలోనే తీసుకొచ్చింది కూడా.
అవునన్న.
ఇది అన్ని పండ్లతో ఉంది ఇప్పుడు,
ఇది పళ్ళు వచ్చిందన్న బాగా, ఎనిమిది పళ్ళు బాగా సరికట్టుకుంది.
ఎనిమిది సరికట్టుతో ఉంది. ఇది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్.
ఇది అని చెప్పిన రేటు
ఇది యాభై ఏడు వేలకు సేల్ అయిందన్న.
యాభై ఏడు వేలకు. ఇది కూడా దర్శికే అదే అనమాట.
ఇది కూడా దర్శక
ఇప్పుడు ఈ యాభై అయితే ఈ విధంగా బాగానే ఉంది ఓలిస్టను. ఇక్కడ మనకు కొద్దిగా హెవీ హెచ్ఎఫ్ఐ కదా ఇది, Pure HF.
ప్యూర్ హెచ్ఎఫ్ ఇది.
ఇది ఎంత లాక్టేషన్? ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషన్ ఇది.
పండ్లు ఇప్పుడు కొత్తగడ అదే అనమాట.
పళ్ళు కొత్త కడ. అవును.
వచ్చేసి ఇది చూశారు కదా, సంకసన్న అంతా బాగానే ఉంది. ఇది ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ?
ఇది ఒక ఇరవై రోజులు టైం ఉంటుంది.
ఇరవై రోజులు ఇప్పుడు ఇప్పుడు సూడితోనే ఉంది.
చోటుతోనే ఉంది. హై హై హై.
అదే అనమాట. చాలా హెవీగా ఉంది ఆవు అయితే, చాలా హెవీగా ఉంది భారీగా. పాలు ఎంత ఉంది అది బ్రదర్?
పాలు ఇది పన్నెండు నుండి పద్నాలుగు లీటర్లు దాకా ఒక పూట, రోజు మీద ఇరవై ఐదు లీటర్లు పాలు పిండుతుంది అన్న.
ఇది రోజు మీద ఇరవై ఐదు లీటర్లు. అదే అనమాట. రోజు మీద ఇరవై ఐదు లీటర్లు అయితే పిండుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇదేం చెప్పిరి రేటు?
ఇది డెబ్బై ఏడు వేలకు సేల్ అయిందన్న.
డెబ్బై ఏడు వేలకు సేల్ అయిపోయింది అదే అనమాట. ఇది డెబ్బై ఏడు వేలకైతే మొత్తము ఇప్పుడు దాదాపు అంటే ఒక ఎనిమిది తొమ్మిది ఆవులు అయితే దర్శి వాళ్ళు ఇప్పుడు తీసుకుపోయేదానికి రెడీగా అయితే సేలింగ్ అయితే ఉన్నాయి. ఇంకా కావాలంటే ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తాను. ఇది అడ్రస్ వచ్చి చిత్తూరు డిస్టిక్ పలమనేరు పెద్దపంజాని మండలం రాయల్పేట అనమాట. బ్రదర్ పేరు భానుప్రకాష్ బ్రదరు.
భానుప్రకాష్.
మీకు ఇతని నంబర్ కూడా ఇస్తాను. కంపల్సరీ ఎవరన్నా కావాలంటే ఆవులు కావాలంటే ఫోన్ నెంబర్ ఫోన్ నెంబరు మీకైతే వీడియోలో ఇస్తాను, కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. పాడావులు ఉంటాయా మీ దగ్గర?
పాడావులు సూటావులు అన్నీ ఉంటాయి. నా వీళ్ళు సూటావులు మాత్రమే కోరినారు, పాడావులు వద్దు మాకు, మేము మా కాడ మన కాడ వినిపించుకుంటామని చెప్పారు.
ఆహా,
అందుకని వాళ్ళకి అన్ని సూటావులు అయితే ఇప్పించాం మేము.
మొత్తం అన్ని సూడావులే.
ఇంకొకటి పెద్దది ఒకటి వేరేది ఒకటి ఈనింది అది ఉంది, అది ఒక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో వస్తుంది.
అది వస్తుంది. అదే అనమాట. వీళ్ళ దగ్గర అవైలబుల్గా వచ్చేసి పాలావులు, సూడావులు అన్ని రకాలు అయితే ఉంటాయి. ఏది కావాలంటే అది అవైలబుల్ రేటుకి అయితే తగ్గిస్తారు కదా, మీరు చెప్పినంతే ఉంటాయా?
అంటే మేము ఏమన్నా వాళ్ళకి అమ్మిన ప్రైస్ చెప్పినాము, ఇంకా మేము రేట్ బేరం చెప్ బేరం చెప్పాలనుకుంటే మేము అట్లా చెప్పలేదు. వాళ్ళకి అమ్మిన ప్రైస్ మేము చెప్పినాము ఇప్పుడు.
అంతే.
అంటే ఆవులు హెవీగా ఉన్నాయి కదా.
అవునవును. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది, బాగా హెవీగా ఉంది ఆవు. ఇది ఇప్పుడు సూడే నాన్న?
చూడే
సూడే. ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ?
ఇంకా ఇరవై రోజులు.
ఇరవై రోజులు పడుతుంది. ఎన్ని బండ్లతో ఉంది ఇప్పుడు?
ఆరు పళ్ళు
ఇప్పుడు ఆరు బండ్లతో ఉంది. ఇంకా ఇరవై రోజుల్లో దూడ వేస్తుంది. ఇది ఎన్నో లాక్టివేషన్ ఇప్పుడు?
సెకండ్ లాక్టేషన్
ఇప్పుడు సెకండ్. పాలు ఎంత ఉంది అది ముందు?
పదిహేను పదిహేను రోజు మీద ముప్పై లీటర్లు పాలు పిండింది.
రోజు మీద ముప్పై లీటర్లు. చాలా హెవీగా ఉంది. కొమ్ము వాటం కూడా బాగా హెవీగా ఉన్నది. అదే అనమాట. చూశారు కదా, సంకా సన్న అంతా కూడా చాలా హెవీగా ఉంది. మనకు డేస్ దగ్గరకు వచ్చేసరికి మనకు ఈ పొదువు అనేది ఇంకా ఇంకా కాళ్ళ ఎడల్పు అయితే ఎక్కువ బిగుతుగా అయితే వస్తుంది. ఇది కాస్ట్ అని చెప్పినారు బ్రదర్?
ఇది తొంభై వేలు చెప్తాను.
తొంభై వేలు. ఇది సేల్ అయిపోయిందా?
ఇంకా లేదన్నా,
ఇది సేల్ కాలే. ఎవరైనా కావాలంటే మాట్లాడుకొని తీసుకుపోవచ్చు.
కాంటాక్ట్ అవుతుంది. అవును,
అదే సెల్ నెంబర్ అయితే ఇస్తాను. ఇంకా వీళ్ళ దగ్గర పాడి సూడి ఆవులు అయితే ఎనీ టైం ఉంటాయంట. మీకు సెల్ నెంబర్ ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్,
ఇది ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్,
ఇది ఫస్ట్ లాక్టేషన్ దూడ, రెండు బండ్లతో ఉంది.
రెండు పళ్ళు.
ఇది ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
ఇది ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాను.
ఎనభై ఐదు వేలు. ఫస్ట్ లాక్టేషన్ ఎనభై ఐదు వేలు.
ఆవు సైజు
బాగుంది ఆవు వచ్చేసి. ఇది ఎన్ని రోజుల్లో వేయచ్చు ఇప్పుడు?
ఇది ఇంకా ఒక ఇరవై నుండి నెలలోపు.
ఇరవై నుంచి నెల లోపల దూడ వేయచ్చు. అదే అనమాట. ఈ రేట్ అయితే ఎంత? ఎనభై ఎనభై ఐదు వేలు అయితే రేట్ అయితే చెప్పినారు.
ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాను.
అదే అనమాట. ఇక్కడ మనకు ఓలిస్తాను. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది?
ఇది థర్డ్ లాక్టేషన్.
ఇది కూడా సూడేనా?
ఇది కూడా చూడు,
ఇది కూడా సూడే. థర్డ్ లాక్టేషన్ సూడే ఆవు. ఇది ఎంత ఉంది అది ఇప్పుడు పాలు?
ఇది పాలు ఏడు లీటర్లు పిండుతుంది.
ఏడు లీటర్లు ఇప్పుడు. ఇప్పుడైనా
ఎప్పుడైనా పిండుతుంది. ఇప్పుడు చూడి
ఇప్పుడు సూడి ఏడు లీటర్లు అయితే కంపల్సరీ ఇస్తుంది అని చెప్తున్నాడు.
కంపల్సరీ పిండుతుంది.
రేట్ అయితే ఆ విధంగా రేట్ ఏం చెప్పినారు?
నలభై నలభై ఐదు వేలు
నలభై ఐదు వేలు. ఇప్పుడు బ్రదర్ దగ్గర వచ్చేసి అన్నీ కూడా వన్ ల్యాక్ లోపలనే తక్కువ రేట్లకైతే ఉన్నాయి బ్రదర్ దగ్గర వచ్చేసి. అది మీరు ఎవరైనా ఫోన్ చేస్తే మీరు ఇస్తారు కదా?
ఇస్తామండి. వాళ్ళకి వాళ్ళకి నచ్చినవి ఇప్పిస్తాము.
అదే అన్నమాట.
బయట తిరిగి వాళ్ళకి మా దగ్గర ఉంటాయి, వాటి వాటిలో నచ్చినవి తీసుకోవచ్చు. మా దగ్గర నచ్చకపోతే బయట తిరిగి ఇప్పిస్తాము. మేము ఒంగోలులో రమణారపాలెము, కొత్తపాలెము, తురకపాలెము అటు సైడ్ వాళ్ళకి, శివ శివరాంపురము వాళ్ళకి ఇస్తూ ఉంటాము.
ఒంగోలు వాళ్ళకు మీరు ఎక్కువ సేలింగ్ చేస్తూ ఉంటారు.
ఆయన ఆయన శివరాంపురము, ఆయన ఇప్పుడు వచ్చిన్నాడు.
ఆయన ఆయనదా? ఇక్కడ మనకు బ్రదరు ఈ ఆవులను అయితే ఒంగోలుకి అయితే తీసుకువెళ్ళడానికి వచ్చాడు. బ్రదర్ ఏం పేరు మీ పేరు?
బాలాంజనేయులు.
బాలాంజనేయులు. ఈ భానుప్రకాష్ ఎన్ని రోజుల నుంచి మీకు తెలుసు?
నాలుగు సంవత్సరాల నుంచి.
గత నాలుగు సంవత్సరాల నుంచి భానుప్రకాష్ బ్రదర్ తెలుసు మీకు. మీరు ఈయన దగ్గర ఆవులు తీసుకొని పో పోతూ ఉంటారా అక్కడికి?
తీసుకెళ్తాం,
బాగా నమ్మకంగానే ఇస్తా ఉంటాడా?
నమ్మకంగానే ఇస్తాను.
అంటే పాలు కానీ అట్లా రేట్లు కానీ అలా ఎక్కువ తక్కువలు ఏం లేకుండా బాగా ఇస్తూ ఉంటాడు.
ఏదైనా ఏం లేదు.
మీరు నాలుగేళ్ళ నుంచి అంటే ఇంకా మీరు నమ్మకంగా ఉన్నట్టే మొత్తానికైతే.
నాలుగు లోడ్లు తీసుకెళ్తాం.
ఇప్పుడు నాలుగు లోన్లు అదే అనమాట. నాలుగు లోన్లు అంటే ఎన్ని తీసుకుంటారు?
నలభై
నలభై ఆవులు తీసుకున్నారు ఇతని దగ్గరే. అదే అనమాట. ఈయన మీ ఫ్రెండ్స్ కూడా ఇప్పించినారు.
మా ఫ్రెండ్స్కి ఇప్పించాం మళ్ళా.
అదే అనమాట బ్రదర్ చెప్పేది. గత నాలుగు సంవత్సరాలుగా ఒంగోలు నుంచి దర్శి నుంచి ఇక్కడికి వచ్చేసి భానుప్రకాష్ దగ్గర ఆవులను అయితే నమ్మకంతో తీసుకుపోతున్నాడు. అక్కడ పోయిన తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు కదా?
ఏం లేదు, బాగానే.
అది బ్రదర్ చెప్పేది. ఫోన్ నెంబర్ ఇస్తాను, కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. నమ్మకంతో ఇస్తున్నా అని బ్రదర్ కూడా చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, okay brother, thank you.
okay.
Okay సరే బ్రదర్.